Definitely Ratan Tata, Tata group మీద ఇండియన్స్కి ఒక రకమైన అభిమానము లేదా ట్రస్ట్ అయితే ఉంది. టాటా మోటార్స్ ఆ సేల్స్, వేరియంట్స్, న్యూసెస్ ఇవన్నీ మనం గమనిస్తాం. అదే టాటా మోటార్స్ నుంచి వస్తున్న వెహికల్స్ ఎంత బెటర్గా ఉంటున్నాయో, వాటి యొక్క టెక్నాలజీ ఎంత బెటర్గా తయారవుతుందో మనందరం చూస్తున్న ఈ సందర్భంలో మార్కెట్లో ఒక పెద్ద డిసప్పాయింట్ ఏంటంటే, టాటా మోటార్స్ కింద ఎవరైతే ఈ షోరూమ్స్ ఉన్నాయో లేదా ఎవరైతే నెట్వర్క్ ఉందో, ఆటోమొబైల్ సెగ్మెంట్లో one of the worst, poorest service ప్రొవైడర్గా మారుతూ ఉన్నారు. వీళ్ళు ఓల్డ్ స్కూల్ నుంచి వచ్చిన నెట్వర్క్ లేదా షోరూమ్ మేనేజ్మెంట్ అనమాట. డెఫినెట్లీ టాటా మోటార్స్ దీని మీద దృష్టి సారించాలి. ఎందుకంటే ఆటోమొబైల్ సెగ్మెంట్లో మీరు వెహికల్స్లో ముఖ్యంగా మనం ఇబ్బంది పడేది service, honesty in service. Maruti, Toyota లేదా ఇతర బ్రాండ్లో కంపేర్ చేసుకుంటే టాటా మోటార్స్లో సర్వీస్ అండ్ హానెస్టీ సర్వీస్ అనేది కొంతవరకు కష్టంగా ఉంటుందని చెప్పి చాలామంది కారు బయ్యర్స్ లేదా మార్కెట్లో ఉన్న వాళ్ళు నాకు చెప్పారు. ఈవెన్ టాటా మోటార్స్లో పనిచేస్తున్న వాళ్ళు కూడా నాకు చెప్పారు. సో టాటా మోటార్స్ గ్రూప్ దీని మీద దృష్టి సారించి సర్వీసు తర్వాత ఈ ఆటోమొబైల్ షోరూమ్స్ ఉంటాయో వాళ్ళ పట్ల కొన్ని కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. చాలా వరకు సేల్స్లో ఫాలోఅప్ ఇవన్నీ కామన్గా అన్ని దగ్గరగా ఉంటుంది. కానీ ఆఫ్టర్ సేల్స్లో వచ్చిన ఇబ్బందులు, రిపేర్స్ ఇలాంటి వాటిలో జెన్యునిటీ చాలా వరకు అవసరం. ఈ కారణం వల్ల గత వన్ ఇయర్లో టాటా మోటార్స్ యొక్క సేల్స్ ఇంపాక్ట్ కూడా అయ్యాయి. సో టాటా మోటార్స్ ఇది గుర్తించి దీని మీద చర్య తీసుకుంటే definitely Tata Motors and Tata group మీద పబ్లిక్ యొక్క కాన్ఫిడెన్స్ మరింత స్ట్రాంగ్ అవుతుందని చెప్పి నేనైతే ఆశిస్తా ఉన్నాను.